ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రం వచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి వైష్ణవ క్షేత్రాలలో 9000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అతి పురాతనమైనటువంటి దివ్యక్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా ఏర్పడినటువంటి కాకినాడ జిల్లా పెద్దాపురం నుండి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో తొలి తిరుపతి గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామి యొక్క దివ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారిని ఎవరు చూస్తే వారంత ఎత్తులో కనిపించడం ఒక విశేషం అయితే, ఈ క్షేత్రంలో ఉన్నటువంటి బావిలో ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వాళ్ళకి సంతానం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా సంతానం లేని వారికి సంతానం, విద్య, ఉద్యోగం, ఐశ్వర్యంతో పాటు వాళ్ళు అనుకున్నటువంటి ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసంతో పాటు 7 వారాల వెంకటేశ్వర స్వామిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి రండి.